హరిః ఓం.తేది 15.8.2025 శుక్రవారము. ముందుగా గీతా భక్తులకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీతా జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ షష్ఠో అధ్యాయః ఆత్మసంయమయోగః. ఈ అధ్యాయం నుండి 24వ శ్లోకము. సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వానశేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః. తాత్పర్యం: సంకల్పముల వలన జనించిన అన్ని కోరికలను సంపూర్ణంగా విడిచిపెట్టి ఇంద్రియములను సమస్త విషయాల నుండి మనస్సుతోనే నియంత్రించవలెను. గోపాలకృష్ణ భగవానికి జై.